మితా నవ్వుతాయి రేపు పొద్దున మన మన నెలలో మన పిల్లలకి పెళ్లిళ్ళు చేయాలని కూడా నవ్వుతారు బయట మాట్లాడుతుంటే నవ్వుకుంటారు మనం చూసి మన బతుకులు చూసి అర్థం చేసుకోండి విద్యుత్తుతో రాజకీయ చైతన్యంతో ఐకమత్యంతో అందరు కలిసి కూర్చొని మాట్లాడుకొని ఒక్క ఓటు పొలి వాడే లేదు ప్రతి ఓటు జనసేన పార్టీ కూటమి వాడాలా ఎంపీ అంటే ఎంపీ ఎమ్మెల్యే ఈ పిచ్చి పిచ్చి తెలుగుదేశం వాడదు అందరు కలిసి ఒక మాట మీద ఉంది ఓట్లు వేయాలా జనసేన పార్టీ కూటమి గెలిపించాలా కనీసం ముప్పై నలభై ఎమ్మెల్యేలు ఇచ్చి ఆ పార్టీని అసెంబ్లీకి పంపిస్తే రేపు హంగు ఏర్పడుతుంది ఖచ్చితంగా హంగు ఏర్పడుతుంది ఈ హంగులో ఖచ్చితంగా ఆయన కూటమితో జత జత రేపు ప్రభుత్వాలు ఏర్పడతాయి మళ్ళా పేద జాతులు అందరూ కూడా మేలు జరుగుతుంది ఈ రోజు సర్వే రిపోర్ట్ తెప్పించుకున్నా మన జనసేన పార్టీ అభ్యర్థులు సెకండ్ ప్లేస్ థర్డ్ ప్లేస్ లో కలిపారు కేవలం కాపులు చేస్తారు దుర్మార్గం వల్ల ఈ కాపులు చేస్తున్న పిచ్చి పనులు వల్ల మా మన కులమైన నిలబడ్డాడండి ఆ పార్టీలో పోయినసారి ఓడిపోయాడండి ఈ ఒక్కసారి గెలిపిద్దామండి ఈ నీచపు పనికిమాల మాటల వల్ల సర్వనాశనం అయిపోతున్నాం దయచేసి కళ్ళు తెరిచి జనసేన పార్టీ కూటమి గెలిపించుకొని ఈ జాతి పౌరువును కాపాడది ఈ జాతి భవిష్యత్తు కాపాడండి నేను ఇరవై సంవత్సరాల నుంచి చిరంజీవి గారికి అట్లాగే నిలబడ్డా ఏ కమ్మారెడ్డి నేను కాపు కాపోడి పుట్టా నేను కాపు పుట్టా కాబట్టి కాపోడిగా చేస్తా వేరే కులాలు ఊడిగా చెయ్యి చిరంజీవికి అట్లాగే చేశా టూర్ కమిటీ ఇన్ఛార్జ్ స్టేట్ సెక్రటరీ ఉన్నా ఆ పార్టీ తిరుపతి కూడా తిరుపతి ఎమ్మెల్యే గుంటే ఆయన ఇంచార్జ్గా పనిచేసి పెట్టా ఆయన ఇంటికి వెళ్ళిపోతే కులం పనిచేశా రిజర్వేషన్ ఉద్యమాన్ని నడిపా ఈ రోజు పవన్ కళ్యాణ్ వచ్చి సహాయం చేయమంటే మళ్ళీ ఆయన కోసం ఇప్పటికీ నూట యాభై నీ రోజు రాష్ట్రం మొత్తం కూడా ఆ పార్టీకి అన్నీ మీ ఊళ్ళో అన్ని ఊర్లోకి వెళ్ళాను నేను ఈ అన్ని ఊళ్ళలో మన కాపులు చేసిన కొచ్చే పనులు కొచ్చే మాటలు ఇదే బాధపడి ఈ వీడియో పెడుతున్నా నాకు హక్కు ఉంది మీ మీద మాట్లాడడానికి మిమ్మల్ని మిమ్మల్ని నడిపించడానికి మీకు మంచి విషయాలు చెప్పడానికి మీకు దారి చూపించే ఈ కొలానికి ఇరవై ఏళ్ళ నుంచి నిజాయితీగా పనిచేసిన వ్యక్తి నా హక్కు ఉంది కాబట్టి ఈ రోజు చదువు తీసుకో మీతో మాట్లాడుతున్నా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి అందరికి పంపించండి ఎలక్షన్ లో ఈ వీడియో అందరూ అందరికి అందాలా ఈ మెసేజ్ అందరికి అందాలా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ఒక్క ఓటు పొందుకు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ఎంపీ ఓటు ఎమ్మెల్యే రెండు జనసేన పార్టీ చేసి